ఎవరి మీద అనేది నమ్మకం అనేది పెట్టుకోకూడదండి. నమ్మకం పెట్టుకున్నాము అంటే గనక మోసపోతాము. నమ్ముతేనే కదండీ ఎవరైనా మనల్ని మోసం చేసేది. ఎవరి విషయంలో అయినా కానీ ఎంత మటుకు ఉండాలో అంత మటుకే ఉండాలి. మనం ఓవర్‌గా అనేది పోకూడదు. ఒక విషయంలో ఓవర్‌గా అనేది థింక్ కూడా చేయకూడదు. ఓవర్‌గా ఆలోచించకూడదండి ఎక్కువగా. ఏదన్నా ఆలోచించాము అంటే గనక ఆలోచించి మనమే బాధపడాల్సిందైతే ఉంటుంది. మన వల్ల ఏదన్నా తప్పు జరిగినా గానీ, లేదా ఏదన్నా మనకు నచ్చని పని జరిగినప్పుడు, అదే విషయాన్ని పట్టుకొని మనం ఆలోచించుకుంటూ ఉన్నాము అంటే గనక జీవితంలో మనమే బాధపడతామనేసి నాకైతే బాగా అర్థమవుతుందండి. ఎందుకంటే గనక చేయని తప్పుకు బాధలు చేయని తప్పుకు నిందలు పడాలి అంటే గనక అది చాలా బాధ అనిపిస్తదండి. అది ఏ విషయమైనా గానీ, అది చిన్న విషయం గానీ, పెద్ద విషయము గానీ, కానీ వాళ్ళు తప్పు చేసిన వాళ్ళు సంతోషంగానే ఉంటారండి. చేయని తప్పుకు నిందలు పడుతుంటారు చూడండి. వాళ్ళు జీవితాంతం బాధపడుతూనే ఉంటారు. కానీ ఇప్పట్లో అయితే గనక ఇది తప్పే, అది తప్పే అని ఆలోచించుకుంటా ఉంటే గనక బ్రతకలేమండి. ఇంకా అయిపోయిన విషయాలు గుర్తు చేసుకుంటా ఉంటే గనక ఇంకా అస్సలు బ్రతకలేము. పోయిన విషయాలను వదిలిపెట్టేసి మనము జీవితాంతం సంతోషంగా ఉండడానికైతే గనక ట్రై చేస్తూ ఉండాలి. మనకంటూ మనమే ఉంటామండి. మనకంటూ ఎవరూ ఉండరు. ఎవరో ఉన్నారు, చేస్తారు అనే ఆలోచన అయితే లేకుండా జరిగిపోయిన వాళ్ళ విషయాలను మర్చిపోయి సంతోషంగా ఉండడానికి ట్రై చేస్తేనే అండి మనం బ్రతికేది. నిన్న జరిగిన విషయం అది ఏదైనా కానీ, మనం కష్టపడిన విషయం కావచ్చు, లేదా ఎవరితోనా గొడవ పడిన విషయం కావచ్చు, ఇంకేమన్నా కావచ్చు. ఏదైనా కానీ నిన్నటితోనే అది వదిలిపెట్టేసేయాలి. ఈరోజు కొత్తగా అనేది ఆలోచించుకుంటూ ఉండాలి. కొత్తగా జీవించాలండి. అంతేగాని మనము ఏదైనా ఒక విషయం గుర్తుపెట్టుకొని దాని గురించి ఆలోచిస్తూ ఉన్నామనుకోండి, మనమే బాధపడుతూ ఉంటాము. మనమే మనశ్శాంతి లేకుండా ఉండగలుగుతామండి. అందుకోసం అనేది నేనైతే ఏం చెప్తున్నాను అంటే గనక, ఏ విషయమైనా కానీ అది తప్పో రైటో, తెలిసో తెలకనో ఏదన్నా కానివ్వండి, ఒకరిని తిట్టిండొచ్చు, లేదా ఒకరితో గొడవ పడిండొచ్చు, లేదా ఒకరిని ఏమన్నా అనిండొచ్చు. అలాంటి విషయాలు అక్కడనే అనేది వదిలిపెట్టేసేయాలండి. లేదు ఇలా అన్నారు కదా, ఇలా అన్నారు కదా, నన్ను ఎందుకన్నారు, నేనేం చేయకున్నా అనేసి అదే మనసులో పెట్టుకొని మనం, వాళ్ళు అన్న వాళ్ళు బాగానే ఉంటారండి. వాళ్ళకై వాళ్ళు బాగుంటారు. కానీ మనది తప్పు లేకున్నా మనల్ని అన్నప్పుడే మనకు బాధ అనిపిస్తూ ఉంటుంది కదా! ఆ బాధను అనేది మనము కంట్రోల్ అనేది చేసుకోలేకపోతూ ఉంటాము. నన్ను ఎందుకన్నారు, నేనేం చేయలేదు కదా, నేను ఒక మాట అనలేదు కదా అనేసి మనం బాధపడుతూ ఉంటాము. ఎందుకంటే కనుక మనం ఏమి అనిండము కాబట్టి, ఏ తప్పు చేసిండము కాబట్టి, ఏ చెయ్యకున్నా గొడవ మాటలు పడాల్సి వచ్చింది, వాళ్ళతో అనిపించుకోవాల్సి వచ్చింది కదా అనేసి బాధ అనేది మనకు వస్తూనే ఉంటుందండి. కానీ అటుపక్క వాళ్ళు మటుకు సంతోషంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఇవెల్లా అలవాటైపోయి ఉంటాయి కాబట్టి వాళ్ళకు పెద్ద పట్టింపు ఏమి ఉండదు. కానీ అవెల్లా గుర్తుపెట్టుకొని గుర్తు చేసుకుంటా ఉంటే గనక మనమే బాధపడాల్సిందైతే ఉంటుందండి. అందుకే ఒకరిని అనేది ఒక విషయం ఏదైనా జరిగింది అంటే గనక ఆ విషయం అక్కడితోనే వదిలేసేయాలి. మనమేంది అనేది మనకు తెలుసు అనేసి అనుకోవాలండి. నేనేంది అనేది నాకు తెలుసు. ఎవరో ఏదో అన్నారనేసి అవెల్లా నాకెందుకు అవుతాయి అనుకుంటే వాళ్ళ నోరులే పోతాయి అనేసి అనుకోవాలి. అంతేనండి. మనము ఎవరికీ భయపడే అవసరం లేదు. మనం ఎలాంటి వాళ్ళమో మనకు తెలిసినప్పుడు ఎవరేమన్నా అనుకున్నా అవి వాళ్ళకే తగులుతాయి. కొంతమంది ఎలా ఉంటారంటే కనుక చూసి ఓర్వలేరండి. ముఖ్యంగా ఏంటంటే కనుక చూసి ఓర్వలేరు. ఓర్వలేక ఎలాగో ఒకలాగా ఏదో ఒక మాటలు మాట్లాడాలి అనే కింద ఉంటారు వాళ్ళు. వాటటోళ్ళను అనేది మనము పట్టించుకోకుండా ఉండాలి. నేను ఎందుకు అంటున్నాను అంటే కనుక నాకు కూడా ఇలాంటివి అనేది చాలానే జరిగాయండి. మనిషిని మాట్లాడేది అందు అలా అంటున్నా కానీ నేను ఎలా అంటే కనుక ఒక చిన్న మాటను కూడా తీసుకోలేను. ఒక చిన్న మాట అన్నారంటే అదే అంతోనే మైండ్లో పెట్టుకొని ఏడుస్తూ ఉంటాను, ఆలోచిస్తూ ఉంటాను. నాకేం చేయకపోతేనే ఇలా అంటున్నారు వాళ్ళని పట్టించి అనేసి అనేది ఒక చిన్న మైండ్లో అనేది ఆలోచన పడుతూ ఉంటుంది. ఎప్పుడు ఖాళీగా ఉన్నానంటే కనుక అవే గుర్తొస్తూ ఉంటాయి. అందుకని నేను అనుకున్నాను, ఇవెల్లా గుర్తు చేసుకుంటూ ఉంటే మనమే కదా ఇలా బాధపడేది, అవతల వాళ్ళు సంతోషంగా ఉన్నారు, తప్పు తప్పు చేసి కూడా వాళ్ళు దర్జాగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. ఏం చేయకున్నా ఎందుకు నేను బాధపడాలి, ఎందుకు దీని గురించి ఆలోచించాలి, నేనేంది నాకు తెలుసు అనే కింద అనేది నేను ఆలోచించానండి. మా ఆయన కూడా అదే చెప్తాడు, ఒక్కరు ఏదో అన్నారనేసి అవి మైండ్లో పెట్టుకొని మన జీవితాలు మనం ఖరాబ్ చేసుకోవాల్సింది వస్తుంది. నువ్వు సంతోషంగా లేకుంటే ఇంట్లో నేను పాప ఎలా ఉంటాము, నువ్వు మైండ్ బాగుంటే ఇక నేను సంతోషంగా డ్యూటీకి వెళ్తాను, నువ్వు ఇలా డల్గా కూర్చొని ఇంట్లో వాళ్ళు ఇట్లా అంటారే అట్లా అంటారే, మా వాళ్ళు ఇది అన్నారే ఇది అదన్నారే అంటే ఎవరన్నా తెచ్చి మనకి ఒక ముద్ద అన్నం పెడుతున్నారా ఏంది, మనం కొద్దీ మనం ఉన్నాము, మనం కష్టపడుతున్నాం, బ్రతుకుతున్నాము అనేసి అంటాడు మా ఆయన. నాకు మా ఆయన చెప్పిన మాటలు బాగా అర్థమయ్యాయండి. అప్పటి నుంచి ఏదన్నా ఒక విషయం జరిగింది అంటే దాంట్లో తప్పులు నాదేం లేనప్పుడు నేను ఎందుకు బాధపడాలా అనేది అయితే నాకు ఆలోచించాను. అందుకే ఏ విషయమైనా కానీ తప్పు లేనప్పుడు అది అక్కడనే వదిలేసేసి నార్మల్గా ఉండడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నాను. ఇలాంటి విషయాలు నాలాగా అంటే గొడవ పడలేక ఎవరినన్నా ఏమన్నా అంటే వాళ్ళు బాధపడతారు అనే మనస్తత్వం ఉన్నవాళ్ళు ఇలాగనే బాధపడుతూ ఉంటారండి. నేను చెప్తున్నాను, ఇలాగ మీరు ఏదన్నా ఆలోచన ఉన్నా కానీ అసలు అక్కడనే వదిలేసేసి దర్జాగా ఉండండి. మీరేందో మీకు తెలిసినప్పుడు ఒకరి గురించి ఆలోచించడము అస్సలు మంచిదే కాదు. ఎందుకంటే వాళ్ళేం సంతోషంగా ఉంటారు, మనమే బాధపడాల్సిందైతే ఉంటుందండి.
అందుకనేసి చెప్తున్నాను. ఏమైనా తప్పుగా మాట్లాడింటే ఏమనుకోకండి. కరెక్టో కాదో కామెంట్ చేయండి చాలు.